హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? So welcome back to my channel, welcome back to vlog అండి. సో ఈరోజైతే మనం మన మంగళంకి అయితే వెళ్తున్నాం అనమాట. సో అక్కడ మా ఆడపడుచు వాళ్ళ కొడుక్కి ఫస్ట్ టైం అయితే కావిడైతే ఎత్తుతున్నారనమాట. అందుకనేసి మనమైతే మంగళం వెళ్ళామన్నమాట. మీకు ఎంతమందికి కావిడంటే తెలుసు ఒకసారి చెప్పేసేయండి. సో ఏమంటే కావిడంటే ఏం లేదండి, ఈ విధంగా ఉంది కదా, దీన్ని అయితే ఈ కట్టినైతే మనం సాక్షాత్ సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంగా భావిస్తామన్నమాట. దీన్నే కావిడి అంటారు. ఇయర్లీ వన్స్ అయితే ఎత్తుతారండి. ఆడి కీర్తిక అంటే ఆడి మాసం, అంటే తెలుగులో ఆషాఢ మాసం అనమాట. ఆ మంత్లో అయితే ఎత్తుతారనమాట. ఆయనకి మంచిగా పాలు, పెరుగు, పంచామృతము, తేనె, నెయ్యి, కొబ్బరి నీళ్ళు అన్నిటితో, విభూదితో, గంధంతో అన్నిటితో అభిషేకం అయితే చేసుకుంటారండి. దాని తర్వాత అన్ని అభిషేకాలు అయిన తర్వాత మంచిగా వాటర్తో కడిగేసుకొని ఆ కావిడిని ఒక ప్లేట్లో పెట్టేసుకొని మనం పంచామృతం చేసి పెట్టుకోవాలండి. ముందే పాలు, పండ్లు అన్నీ వేస్తాం కదా, దాంతో అయితే మంచిగా అభిషేకం అయితే చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇదంతా చేయడానికి ముందు రోజైతే ఇల్లు వాకిలంతా మంచిగా శుభ్రం చేసుకుని తర్వాత రోజు మార్నింగ్ అన్ని ప్రసాదాలు అయితే వండి సిద్ధం చేసుకోవాలండి. దాని తర్వాత ఈ అభిషేకం అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఓకే, ఈ అభిషేకం అంతా అయిన తర్వాత పంచామృతంతో బాగా అభిషేకం చేసిన తర్వాత మంచిగా ఇంకొన్ని వాటర్ వేసి బాగా కడిగేసుకొని ఆ కావిడికి పసుపు కాదండి గంధంతో మొత్తం ఎక్కడ కొంచెం కూడా పొల్లుపోకుండా మంచిగా గంధం ఎక్కువగా పూసి చేసుకోవాలన్నమాట. గంధము, కుంకుమ, పసుపు, విభూతితో ఆయనకైతే మంచిగా బొట్లు పెట్టుకొని అలంకరణ చేసుకోవాలన్నమాట. మొత్తం పూయాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా నీట్గా పూయాలన్నమాట. సో పూసిన తర్వాత విభూది నామాలు పెట్టి, శివనామం పెట్టి, కుంకుమ బొట్లతో పసుపుతో బొట్లు పెట్టేసిన తర్వాత ఒక పది మూరలు అయితే పూలు తీసుకోవాలండి. మంచిగా ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు చుట్టూ మాలలు అయితే వేసేయాలన్నమాట. ఈ బుట్ట ఉంది కదా, ఈ బుట్టలకు కూడా మంచిగా అభిషేకం ఇది అభిషేకం కూడా చేసుకుని పసుపు కుంకాలు అయితే పెట్టుకోవాలి. సో ఈ విధంగా అయితే వాటికి ఒక కవర్ లాగా అది గుడ్డలాగా వస్తుందన్నమాట. అదైతే కట్టేసుకున్న తర్వాత ముందు పక్క బుట్టలో వచ్చేసి ఆకు వక్క, అరటి పండ్లు, విభూది పండు, నిమ్మ పండు అన్నీ అయితే ఖర్జూర పండు అన్నీ అయితే వేసి పెట్టుకోవాలండి. సో బ్యాక్ సైడ్ ఉన్న బుట్టలో వచ్చేసి మనం సుబ్రహ్మణ్యం స్వామికి సమర్పిస్తాం కదా, ఆ మాల అయితే వేసి పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా చేసుకుంటే కావిడి అనేది రెడీ అవుతుందన్నమాట. దానికి ధూప దీప నైవేద్యాలతో హారతి ఇవ్వాలండి. సేమ్ మనం ఎక్కడైతే అభిషేకం చేస్తామో అక్కడే మంచిగా హారతి ఇచ్చి విభూది ఇది సాంబ్రాణి వేసి మంచిగా అలంకరణ చేసి పెట్టుకోవాలన్నమాట.
దాన్ని భుజం మీద పెట్టుకొని మనం ఇంట్లోకైతే వెళ్ళాలన్నమాట. హరోహర అని చెప్తూ వెళ్ళాలండి. సో ఇంట్లో వెళ్ళిన తర్వాత ఒక్కసారి కావిడి రెడీ చేసిన తర్వాత కింద అయితే అసలు పెట్టకూడదండి. మనం ఒక చైర్ అన్నా దాని మీద ఒక క్లాత్ వేసుకొని ఆ కావిడైతే దేవుడి రూమ్లో అందు దానిపైన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం చేసుకుంటాం కదా ప్రసాదాలన్నీ, ఆయన ముందు ఇస్తరి ఇది అరిటాకు వేసి మంచిగా ప్రసాదాలన్నీ పెట్టుకుని ఆయనకైతే హారతి ఇవ్వాలండి. సాంబ్రాణి పొగ మళ్ళీ వేయాలన్నమాట. సో ఇక్కడైతే పిండి దీపం అంటారండి. బియ్యం పిండి మిక్సీలో పట్టుకొని కొంచెం అయితే బెల్లం వేసుకొని దాంట్లో దీపం పెట్టుకుంటారనమాట, పిండి తలుగు దీపం. అదైతే ఈయనకి మెయిన్ అనమాట ప్రసాదాలలో. సో ఇవన్నీ చేసుకున్న తర్వాత అందరూ వచ్చిన వాళ్ళంతా హారతి ఇచ్చి మంచిగా నమస్కారం చేసుకొని భోంచేయాలండి. అందరూ మనం అన్ని రకాలు చేస్తాం కదా, వచ్చిన వాళ్ళందరికీ మంచిగా భోజనాలన్నీ పెట్టి అందరూ భోంచేసిన తర్వాత కొంతసేపు అలా ఉంటారండి. ఒక వన్ థర్టీ కల్లా ఈ ఇదంతా ఫినిష్ అవుతుందన్నమాట. సో మనము టెంపుల్కి త్రీ థర్టీకి అలా బయలుదేరామంటే ఈవినింగ్ అంతా సమర్పించేదానికి బాగుంటుందన్నమాట. సో ఆ విధంగా కావిడంతా అయిపోయి భోంచేసిన తర్వాత నాలుగు గంటలకు అట్లా బయలుదేరుతారండి. నాలుగు గంటలకు బయలుదేరుతున్నప్పుడు ఎవరైతే కావిడెత్తుతారో ఆ అబ్బాయి అయితే మళ్ళీ సాయంత్రం అయితే స్నానం చేసుకోవాలన్నమాట. మంచిగా స్నానం చేసి విభూది బట్టలు, కుంకుమ బట్టలు తను పెట్టుకునేసి వాళ్ళ మేనత్త కానీ మేనమామ కానీ ఎవరైనా మాల తెచ్చుంటారు కదా, అదైతే వేసుకుని కావిడి భుజం మీద పెట్టుకొని ఇంట్లో నుంచి బయలుదేరాలండి. బయలుదేరుతున్నప్పుడు ఒక తట్టలో విభూది వేసుకుని దాని మీద కర్పూరం పెట్టి కావిడితో సహా బయలుదేరుతారనమాట. సో ఈ విధంగా అయితే కావిడి ఎత్తుతారు. మనం ఇంట్లోంచి బయలుదేరిన తర్వాత మన ఇంటి గుమ్మం బయట ఉంటుంది కదా, అక్కడైతే కావిడి ఎత్తుకొని నిలబడి దిష్టి అయితే కొబ్బరితో దిష్టి అయితే తీసేస్తారండి. దాని తర్వాత గుడికి అయితే బయలుదేరాలి. మన వీధి చివరి వరకు కర్పూర హారతి ఎత్తుకొని కావిడెత్తుకొని నడుస్తూ వెళ్ళాలన్నమాట. సో ఎవరికైనా ఈ విధంగా కావిడెత్తుతూ వెళ్తూ కనిపిస్తే మీకు పాసిబుల్ అయితే ఒకసారి వాళ్ళు అంటే వాళ్ళు నడుస్తుంటారు కదా, ఆ ప్లేస్లో ఇట్లా అడ్డంగా పడుకున్నామంటే వాళ్ళు మనల్ని దాటి అయితే వెళ్తారనమాట. ఆ విధంగా చేస్తే ఆరోగ్య సమస్యలు లేకుండా మంచి ఆరోగ్యంతో బాగుంటారని నమ్ముతూ ఉంటారు. సో ఇదంతా వచ్చి ఆడి నెల, లేదంటే కార్తీక నెల, మరీ లేదంటే మాసి నెల ఎత్తుతారండి. కానీ మెయిన్ అయితే ఈ ఆడి నెల, ఆషాఢం నెల అంటారు కదా, ఈ నెలలో అయితే చాలా బాగా అందరూ ఎక్కువ ఎత్తుతారనమాట. సో ఇదండి కావిడంటే. ఇప్పుడు తెలుసుకున్నారు కదా, ఈ విధంగా అయితే మనం కావిడెత్తుతాము. మీకు తెలిసినట్టయితే చెప్పేసేయండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.